రెండవ తరగతి గణితం పది నుండి తొంభై తొమ్మిది వరకు సంఖ్యలు, పేజీ సంఖ్య పద్దెనిమిది. సంఖ్యలను ఆరోహణ అవరోహణ క్రమంలో రాయడాన్ని పరిశీలించండి. రాధ రవికి కొన్ని సంఖ్యలు చెప్పింది. అవి ఇరవై, అరవై, యాభై, డెబ్బై. వీటిని చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్య వరకు వరుసగా రాయమంది. అప్పుడు రవి చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్య రాయడానికి కింది విధంగా ఆలోచించాడు. ఇరవై, అరవై, యాభై, డెబ్బైలలో చిన్నది. చిన్నది ఏది? ఇరవై కదా. ఇరవై ఇరవై ఇట్లా రాసుకున్నాడు. ఇరవై పోతే ఏమున్నది? అరవై, యాభై, డెబ్బై. అరవై, యాభై, డెబ్బైలలో చిన్నది. చిన్నది ఏంటిది? యాభై. ఇప్పుడు రెండు రెండు సంఖ్యలు మిగిలినాయి, అరవై, డెబ్బై. అరవై డెబ్బైలలో చిన్నది అరవై. అరవై పోగా చివరిగా మిగిలినది డెబ్బై. వీటిని వరుస రాసుకున్నాడు. రవి ఇరవై, అరవై, యాభై, డెబ్బైలను చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్య వరకు ఇలా రాశాడు. ఎట్లా రాశాడు? ఇరవై, యాభై, అరవై, డెబ్బై. ఇలా చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్య వరకు వరుసగా రాయడాన్ని ఆరోహణ క్రమం అంటారు. ఏమంటారు? ఆరోహణ క్రమం. రాధ పై సంఖ్యలనే పెద్ద రాధ పై సంఖ్యలనే పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్య వరకు వరుసగా రాయమని రవిని అడిగింది. రవి ఇలా రాశాడు. ఇరవై, అరవై, యాభై, డెబ్బైలలో పెద్దదేంటిది? డెబ్బై. పెద్దది డెబ్బై. మిగిలిన ఇరవై, అరవై, యాభైలలో పెద్దదేంటిది? అరవై. అరవై. ఇరవై యాభైలలో పెద్దది యాభై. చివరగా మిగిలిన ఎంత? ఇరవై. ఈ ఇరవై, అరవై, యాభై, డెబ్బైలను పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్య వరకు వరుసగా రాయగా డెబ్బై, అరవై, యాభై, ఇరవై వచ్చినది. ఇలా పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్య వరకు రాయడాన్ని అవరోహణ క్రమం అంటారు. చిన్న సంఖ్య నుండి పెద్ద సంఖ్య వరకు వరకు రాయడాన్ని మనం ఆరోహణ క్రమం అంటాం. తర్వాత పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్య వరకు రాయడాన్ని మనం అవరోహణ క్రమం అంటాం. జతపరచండి. ఇక్కడ జతపరచండి చూద్దాం. ఇవి ఎన్ని ఉన్నాయి? ఒక్కో దాంట్లో పది ఉన్నాయి. అంటే రెండు పదులు ఎంత? ఇరవై. ఇందులో ఇరవై ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు పదులు అరవై. ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎంత? ఎనిమిది పదులు ఎనభై.
ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు పదులు నలభై, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు పదులు డెబ్బై. ఇక్కడ ఒకటి రెండు మూడు, మూడు పదులు ముప్పై, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది పదులు తొంభై. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు పదులు యాభై. ఈ విధంగా రాసిన తర్వాత జత పదం ఇరవై, ఇక్కడ ఇరవై ఉన్న ఇరవై ఆల్రెడీ జత చేసి ఉంది. తర్వాత అరవై, అరవై ఎక్కడ ఉంది? అరవై ఇక్కడ ఉంది. అరవై అరవై. తర్వాత ఎనభై, ఎనభై ఎక్కడ ఉంది? ఎనభై. తర్వాత నలభై, నలభై ఏడు ఉంది ఇక్కడ. తర్వాత డెబ్బై, డెబ్బై ఇక్కడ ఉంది. ముప్పై, ముప్పై పైన ఉంది. తర్వాత తొంభై, తొంభై ఇక్కడ ఉంది. తర్వాత యాభై, యాభై పైన ఉంది. యాభై. ఈ విధంగా జతపరచాలి. సంఖ్యను చూడండి, పదులెన్నో రాయండి. సంఖ్య ఎనభై, ఎనిమిది పదులు ఎనభై, ముప్పై అంటే మూడు పదులు ముప్పై, ఐదు పదులు యాభై, ఇక్కడ ఐదు అన్నమాట. తొమ్మిది పదులు తొంభై కాబట్టి ఇక్కడ తొమ్మిది, రెండు పదులు ఇరవై కాబట్టి ఇక్కడ రెండు, ఏడు పదులు డెబ్బై కాబట్టి ఇక్కడ ఏడు, పది పదులు ఒక పది పది కాబట్టి ఇక్కడ ఒకటి, ఐదు పదులు యాభై, ఆరు పదులు అరవై, ఏడు పదులు డెబ్బై, ఇక్కడ నాలుగు పదులు అంటే ఇక్కడ నాలుగు, నాలుగు పదులు నలభై కాబట్టి ఇక్కడ నాలుగు, రెండు పదులు ఇరవై, తర్వాత మూడు పదులు ముప్పై, ఒక పది పది ఒకటి. ఇక్కడ పదులు ఒకటి ఉన్నాయి, తర్వాత విడిగా తొమ్మిది ఉన్నాయి. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పదులు ఒకటి, ఒకట్లన్నీ రెండు, మొత్తం పన్నెండు సంఖ్య. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇక్కడికి పది, పదులు ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది. తర్వాత విడిగా ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, విడిగా ఐదు ఉన్నాయి కాబట్టి పదిహేను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పదులు ఎన్ని ఉన్నాయి? ఒకటి, ఒకట్లు సున్నా ఉన్నాయి కాబట్టి పది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పదులు ఎన్ని ఉన్నాయి? ఒకటి ఉంది. తర్వాత ఒకట్లు నాలుగు, మొత్తం పద్నాలుగు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. పదులు ఒకటి, తర్వాత విడిగా నాలుగు ఉన్నాయి, మొత్తం పద్నాలుగు. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.